YS Vivekananda Reddy హత్యతో మరోసారి జమ్మలమడుగు పేరు వార్తల్లోకెక్కింది. జమ్మలమడుగు వైసీపీ ఇన్ఛార్జిగా సుధీర్ రెడ్డి ఉన్నప్పటికీ అక్కడ గెలుపు కోసం YS Vivekananda Reddy కృషి చేస్తున్నారు. వివేకానందరెడ్డి హత్యకు గురైన రోజు కూడా వివేకానందరెడ్డి జమ్మలమడుగు వెళ్లి వచ్చారని వైసీపీ నేతలు చెబుతున్నారు. జమ్మలమడుగు నుంచి వచ్చిన తర్వాతనే హత్య జరిగిందంటున్నారు. ఈ హత్యలో మంత్రి ఆదినారాయణ రెడ్డి ప్రమేయం ఉందని వైసీపీ నేతలు గట్టిగా ఆరోపిస్తున్నారు. adinarayana reddy మాత్రం ఈ హత్య కేసులో తన ప్రమేయం ఉందని తేలితే ఉరిశిక్షకైనా సిద్ధమని ప్రకటించారు. వివేకా హత్య రాజకీయ దుమారం రేపింది. ముఖ్యంగా జమ్మలమడుగు నియోజకవర్గంలో ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందంటున్నారు. జమ్మలమడుగులో రెండు కుటుంబాలు పగలతో రగిలిపోతుండేవి. రామసుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డి కుటుంబాల మధ్య దశాబ్ద కాలంగా హత్య రాజకీయాలు జరుగుతుండేవి. ఒకరంటే మరొకరికి పగ, ప్రతీకారం. న్యాయస్థానాల్లోనూ కేసులు నడుస్తున్నాయి. అయితే గత ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన adinarayana reddy గెలిచి తర్వాత టీడీపీలో చేరి మంత్రిగా ఎన్నికయ్యారు. తర్వాత రామసుబ్బారెడ్డికి ఎమ్మెల్సీ పదవి ఇచ్చారు. తాజాగా ఇద్దరి మధ్య రాజీ కుదిర్చిన చంద్రబాబు రామసుబ్బారెడ్డికి జమ్మలమడుగు ఎమ్మెల్యే టికెట్, ఆదినారాయణ రెడ్డికి కడప లోక్సభ స్థానాన్ని ఖరారు చేశారు. రెండు గ్రూపుల మధ్య సయోధ్య కుదిరింది. ఇటీవల రామసుబ్బారెడ్డి, ఆదినారాయణ రెడ్డిలు కలిసికట్టుగా ప్రచారం నిర్వహించారు. ఇద్దరూ కలిసిపోవడం ఇష్టపడని క్యాడర్ను సంతృప్తిపరిచేందుకు విడివిడిగా కార్యకర్తల సమావేశాలను ఏర్పాటు చేసుకుని తమ పరిస్థితిని వివరించారు. వీరి కలయిక నిజమా కల అన్నంతగా క్యాడర్ సంతోషపడింది. ఒకరి గెలుపు కోసం మరొకరు కష్టపడాలని నిర్ణయించుకున్నారు. జమ్మలమడుగులో రామసుబ్బారెడ్డి విజయం కోసం ప్రచార బాధ్యతలన్నీ తన భుజాన వేసుకున్నారు ఆదినారాయణ రెడ్డి. కానీ వివేకానందరెడ్డి హత్య జరగడం, దాని వెనుక ఆదినారాయణ రెడ్డి ప్రమేయం ఉందని వైసీపీ నేతలు ఆరోపించడంతో జమ్మలమడుగులో సీన్ మారుతుందని చెబుతున్నారు. వివేక హత్య ప్రభావం కడప జిల్లా మొత్తం మీద పడే అవకాశం ఉందని, జమ్మలమడుగులో సైతం ఇబ్బందికర పరిస్థితులు తప్పవని రామసుబ్బారెడ్డి వర్గంలో ఆందోళన వ్యక్తమవుతోంది. హత్య కేసులో నిందితులు ఎవరో త్వరగా తేల్చాలని రామసుబ్బారెడ్డి వర్గం గట్టిగా కోరుకుంది. లేకుంటే ఈ ఎఫెక్ట్ తమ నేత గెలుపుపై ఉంటుందంటున్నారు. మొత్తం మీద వివేక హత్యతో ఖచ్చితంగా గెలుస్తామన్న జమ్మలమడుగు సీటు కూడా ఇప్పుడు డౌట్లో పడిందంటున్నారు.
Please subscribe the Janahitam T V.